హాయ్ ఫ్రెండ్స్, ఎందరో ఫారెనర్స్ సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఒక దేశమని కాదు, ఎన్నో దేశాల ప్రజలు ఎంతో ఇష్టంతో సనాతన దారిలోకి వస్తున్నారు. అద్భుతం సనాతనం అంటున్నారు. ఈ వీడియోలో కొంతమంది ఫారెనర్స్ చెప్పిన మాటలు తెలుసుకుందాం. ఈ స్వామీజీ చెప్పిన మాటలు వింటే మతిపోతుంది. ప్రపంచంలో రెండు రకాల కాకులు ఉంటాయి, పాతకాకి, కొత్త కాకి. తాను పాతకాకినని, ఇన్ని రోజులు చెత్తను తిని విసుగు చెంది మంచి కోసం వెతుకుతూ సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని తెలుసుకున్నానంటున్నాడు. భారతీయులు కొత్త కాకులని చెత్తను అద్భుతంగా భావిస్తున్నారు, డాలర్లు అని పరుగులు పెడుతున్నారంటాడు. ఎంత సింపుల్గా చెప్పేశాడు. మనం మన సనాతనాన్ని వెస్టర్న్ కల్చర్ మోజులో, డాలర్స్ పిచ్చిలో నెగ్లెక్ట్ చేస్తున్నామని. భగవద్గీత దేవుడి నోటి నుండి వచ్చింది. ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఇంత గొప్పగా మాట్లాడడం అసాధ్యం అని అంటున్నాడు ఈ ఫారెనర్. ఇంకా ప్రపంచంలో ఉన్న intelligent people, scholars, professors, philosophers, scientist ఎందరో భగవద్గీతను చదివారని, ప్రశంసించారని, వారి జీవితాల్లో ఎంతో మార్పును చూశారని కూడా చెప్తున్నాడు. ఈ విదేశీయుడు తనకు కలిగిన ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు భగవద్గీత నుండి దొరికినవి అని అంటున్నాడు. 1978లో ఒక టూరిస్ట్గా వచ్చిన German lady Frederick Irina Bruning భారతదేశంలోని ధర్మం, భక్తి, ప్లేసెస్ నచ్చి ఇక్కడే గత 45 సంవత్సరాలుగా ఉంటుంది. సనాతన ధర్మాన్ని స్వీకరించింది. సుదేవి మాతాజీగా సంస్కృత నామం పొందింది. వృందావనంలో సురభి గోశాలను నడుపుతుంది. ఫ్రెండ్స్, లక్షల్లో విదేశీయులు సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఇంటర్నెట్ కాలంలో ఒక ప్రశ్నకు వందల సమాధానాలు దొరుకుతున్నాయి. కానీ 1960లో ఇంత గ్లోబలైజేషన్ ఎక్కడిది? పుట్టిన place, family, surroundings, friends, teachers వలన మనిషికి ఆల్రెడీ ఒక పాత్ ఉంటుంది. చాలామంది ఆ పాత్లో వెళ్తుంటారు. కానీ కొందరికి మాత్రం దేవుడి గురించిన జిజ్ఞాస అధికంగా ఉంటుంది. అలా దైవీ శక్తి దేవి దాసి మాతాకి కూడా చిన్నప్పటి నుండి ఎన్నో ప్రశ్నలు వేధించేవి. అమెరికాకు చెందిన మాతాజీ చిన్నప్పటి నుండి దేవుడు ఎవరు, ఎలా దేవుడిని చేరుకోవాలి, లైఫ్ పర్పస్ ఏంటి, బిఫోర్ లైఫ్, ఆఫ్టర్ లైఫ్, ఇలా ఎన్నో ప్రశ్నలు వచ్చేవి. జవాబుల కోసం చాలా పుస్తకాలే చదివింది. తాను అమెరికన్. తనకు 16 ఇయర్స్ ఏజ్లో యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో సీట్ వచ్చింది. అక్కడ బుక్ ఫేర్లో తాను భగవద్గీతను చూసింది. భగవద్గీత చదివింది, మరలా చదివింది. ఆమె దేనికోసం వెతుకుతుందో ఆ నిధి దొరికిన సంతోషం కలిగింది. భగవద్గీతలో జీవితం గురించిన తన ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. ఇంకా తాను అడగని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి.
భగవంతుడిని ప్రతి చోట మరియు ప్రతి దానిలో ఎలా చూడాలో భగవద్గీత నేర్పింది. యూనివర్సిటీలో తాను వెతుకుతున్నది దొరికింది. తన జీవితంలో మరో 4 సంవత్సరాలు విద్యావేత్తల కోసం వృధా కాకుండా భగవద్గీత సూత్రాలను అనుసరించే వ్యక్తులను తెలుసుకోవాలి, కలవాలి, వారి నుండి మరింత నేర్చుకోవాలని నిర్ణయించుకొని శ్రీలా ప్రభుపాద గారి శిష్యురాలిగా కృష్ణుడి సేవలో భక్తిలో తన జీవితాన్ని సాగిస్తున్నారు. భగవద్గీతను ఒరిజినల్ లాంగ్వేజ్లో చదవాలి అని సంకల్పించుకొని సంస్కృతం నేర్చుకున్నారు. గత 40 సంవత్సరాల నుండి భారతదేశంలో బృందావనంలో నివసిస్తూ కృష్ణుడి భక్తి సేవ చేసుకుంటూ ఎన్నో దేశాల్లో ప్రచారాలు చేస్తుంది. దైవీ శక్తి దేవి దాసి మాతాజీ రామాయణ మహాభారతాలు కల్పితాలు కావు, నిజంగా జరిగిన కథలు. దేవుడు మనిషిగా పుట్టి అధర్మాన్ని నిర్మూలించాడు అంటుంది. భగవద్గీత అయితే సాక్షాత్ భగవంతుడి నోటి నుండి వచ్చిన జీవిత పాఠాలు, దేవుడు చూపిన దారి అని బలంగా విశ్వసిస్తుంది, నలుగురికి ప్రచారం చేస్తుంది. అమెరికా లైఫ్, డాలర్స్ ఇన్కమ్ వద్దు అనుకొని 40 సంవత్సరాలుగా భారతదేశంలో భగవంతుడి ధ్యానంలో జీవిస్తున్న మాతాజీకి పాదాభివందనాలు. ఫ్రెండ్స్, మీరు కూడా దైవనామ స్మరణ చేయండి, భగవద్గీత చదవండి, ధ్యానం చేయండి, మీ పిల్లలకి నేర్పండి. మీ అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.